ఏ సీజన్లో ఏం వస్తున్నాయో తినాలండి ఫస్ట్. ఏ సీజన్లో ఏం వస్తున్నాయి, ప్రకృతి ఏమి ఇస్తుంది ఖచ్చితంగా తినాలి. ఈ సీజన్లో తేగలు వస్తున్నాయంటే తేగ కనీసం సంవత్సరానికి ఒకసారైనా ఆ సీజన్లో ఆ తేగ తినాలి. ఆ ముంజలు వస్తున్నాయంటే ముంజి తినాలి. తింటే నీకు సంవత్సరం అంతా నాకు జబ్బు రాదు, వేడి చేయదు ముంజి తింటే. అలా గుమ్మడికాయలు వస్తున్నాయంటే ఆ సీజన్లో గుమ్మడికాయలు, కందలు, కందమూలాలు. శీతాకాలం కందమూలాలు తింటే ఏమవుద్ది, కీళ్ళ నొప్పులు రావు, ఒళ్ళు రాదు. వాతం చేద్దాం, వాతానికి వాతం విరుగుడు, అది అర్థం కావట్లే. శీతాకాలం వాతం పెరిగిపోతుంది, కఫం పెరిగిపోతుంది. ఈ కందమూలాలు అవి తగ్గిస్తాయి, అందుకే అవి వస్తాయన్నమాట. ప్రకృతి మనకు అన్నీ ఇస్తానికి సిద్ధంగా ఉందండి, ఇస్తుంది. మనమే కాలదనుకుని వెళ్ళిపోతాం. <laughs> అలా చిక్కుడుకాయలు, ఎన్ని రకాల చిక్కుడుకాయలు. ఈ పండగకి సంక్రాంతికి వచ్చినన్ని కూరగాయలు ఏ పండగకి రావుండోయ్. <laughs> పప్పు ధాన్యాలు, కూరగాయలు ఈ పండగకు సంక్రాంతికి వచ్చినన్ని రకాలు ఏ పండగకి రావు. అందుకే సంక్రాంతికి ఎన్ని పిండి వంటలు చేసుకుంటాం, ఎంత వైభోగం చేస్తాం, అందరికీ పంచి పెడతాం అదనమాట. ఈ పండగ ఎంతోమందికి సేవ చేయడానికి అవకాశం కల్పించే పండుగ అండి ఇది. అలాగే మన పూర్వకర్మలు, చీడపీడలు, పూర్వకర్మలు పోగొట్టే పండుగ ఇది, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. అలాగంటే ఇలాంటి అద్భుతమైన సంపద, ఆ నాలెడ్జ్ అంతా పోయింది. ఇక మనం ఎక్కడికి వెళ్ళిపోయామంటే ఇంకా వంటిల్లు లేవు, ఏం లేవు. మనకి బెడ్రూమ్ ఒకటే ఉంటుంది. ఇక తర్వాత bedroom with commode, bumper offer అనమాట. ఫర్నిచర్ వాళ్ళు ఆఫర్ ఇస్తారన్నమాట, మీరు బెడ్ కొంటే కమోట్ ఫ్రీ సార్ అని. స్విగ్గీ వాళ్ళు ఇంకో బంపర్ ఆఫర్ ఇస్తారు, సార్ మీ మంచం మీద కదలక్కర్లేదు, మాకు ఆర్డర్ ఇస్తే మేము వచ్చి తినిపించేసి కడిగేసి వెళ్ళిపోతాం చెప్తారు. <laughs> మీరు ఆర్డర్ పెడితే మేము వచ్చి తినిపించేసి మీకు ఆర్డర్ కడిగేసి వెళ్ళిపోతాం చెప్తారు. ఇంకా అయిపోతుంది. తర్వాత ఇంకో బంపర్ ఆఫర్ ఉంటుంది బిల్డర్స్, మీ శ్మశాన వాటికి కూడా వెళ్ళక్కర్లేదు సార్, దానికి ఒక స్విచ్ ఇస్తాం సార్ మేము, దానికి ఒక స్విచ్ ఇస్తాం, స్విచ్ మీరు లేచి కూడా వేసుకోక్కర్లేదు. ఇలా ఎలాగ లేరు కదా పిల్లలు చేయక్కర్లే, వాళ్ళు ఈ భూమి మీద కాదు, ఈ భూమి మీద కాదు, వేరే గ్రహం మీద ఉన్నా సరే మీరు రిమోట్తో మీరు చేసేయచ్చు, ఆపరేట్ చేసేయచ్చు. మీకు ఆ భస్మం కూడా పార్సిల్ వచ్చేస్తుంది, సభ అన్నీ జరిగిపోద్ది. అంటే మన ఇల్లునే మన సమాధిగా కట్టుకుంటారు పొద్దున్న. ఇవి మనం చూస్తాం, ఇది వాస్తవం. 5-10 ఏళ్ళలో మనం చూస్తాం. ఇప్పటికి ఆల్రెడీ అందరికీ ఉంది, అలా జరుగుతుంది.
ఇంకా జరుగుతుందన్నమాట.
ఇప్పుడు డబ్బున్న వాళ్ళకి తెలుసు, మనకు కూడా తెలుస్తుంది త్వరలో.
రేపొద్దున్న ఎవరికైతే ఫుడ్ ఉంటుందో, ఎవరికైతే తనకు పండించుకోవడానికి పండించిన పొలం ఉంటుందో, ఒక ఎకరమో పావు ఎకరమో 10 సెంట్లో కూరగాయలు తను పండించుకుంటున్నాడు, వాడు అపర కోటీశ్వరుడు. ఎవరికైతే మట్టిల్లు ఉంటుందో వాళ్ళు కుబేరులు కింద లెక్క. స్టేటస్ సింబల్, మట్టిల్లు ఉంటే స్టేటస్ సింబల్ రేపొద్దున. అంటే ఇప్పుడే అంబానీ లాంటి వాళ్ళు మట్టిల్లు కట్టుకుంటున్నారు, మట్టి పాత్రలో వండుకుంటున్నారు. ఒకప్పుడు కూలివాడు, కూలి పని చేసేవాళ్ళు తెల్లన్నం తినాలనుకోండి, అన్నం తినాలనుకోండి, వాళ్ళ సంవత్సరానికి ఒకసారే తెల్లన్నం తింటే వాళ్ళకి అసలు పండగ అనమాట అండి. తెల్లన్నం తింటే పండగ ఎవరికి, కూలి వాళ్ళకి. వీళ్ళు కొర్రలో జొన్నలు తినేవారు. ఆ వైట్ రైస్ తిన్నామంటే వాళ్ళకి పండగ అనమాట, దొరికితే అంత అద్భుతంగా ఉండేది. ఈరోజు కొర్రలో జొన్నలు ఎవరు తింటున్నారండి? బండి రివర్స్. ఎవరైతే కొర్రలో జొన్నలు తింటారో వాళ్ళు రిచ్, తెల్లన్నం తినేవాడు చీపు. అలా పరిస్థితి దారుణం. అంటే వాస్తవం రేపొద్దున ఏం జరుగుద్ది అంటే మన ఆయుష్, మనిషి ఆయుష్ 120 సంవత్సరాలు ఏంటి, 100 ఏళ్ళు దాటాక 120 మధ్యలో తిరుగుతూ తిరుగుతూ సహజ మరణం పొందాలి. అది అసలు మనిషి యొక్క జీవితం. 120 సంవత్సరాలు కాస్త 60 ఏళ్ళకి వచ్చేసింది మనకి. 60-70 బతకడం కష్టం. 60-70 కూడా సెంచరీ కొట్టినట్టే. 60-70 ఏళ్ళు బాగున్నా అంటే 30 ఏళ్ళ నుంచి జబ్బులు తిరుగుతున్నాం. మన నెక్స్ట్ జనరేషన్ లైఫ్ ఎంత తెలిసింది? 30 years ఆయుష్, 30 years. 15 నుంచి జబ్బులు తీరుస్తారు. వాళ్ళ పిల్లలు 15 ఏళ్ళ లైఫ్, వాళ్ళు 7 ఏళ్ళ నుంచి జబ్బులు తీరుస్తారు. వాళ్ళ లైఫ్ 7 years పుట్టుకతో జబ్బుతో పడతారు, క్యాన్సర్తో పడతాడు. మీరు సంపాదించి మనవల మనవల ముని మనవల ఏదో చెప్తారు సినిమాలు, అలాగా సంపాదించి పెడితే ఆ ముని మనవాడు క్యాన్సర్ వచ్చిందనుకోండి, ఈ కోట్లు ఏం చేసుకుంటాడు, ఎవడో కొట్టుకుపోతాడు, హాస్పిటల్ కట్టేస్తాడు వెళ్ళి. అందుకే ఏంటంటే మనం ఇంకా అన్నీ కార్పొరేట్కి అయిపోయాయి. ఇక వ్యవసాయం, ఆహారం పూర్తి కార్పొరేట్ చేతులు వెళ్ళిపోతున్నాయి, మన చేతిలో ఉండవు. ఆ చిట్ట చివరి అంచునున్నాం మనం. దాన్ని మళ్ళీ మనం కాపాడితే ఇంకొన్నాళ్ళు నెక్స్ట్ మనిషి అనేవాడు భూమి మీద ఉంటాడు. మనం తర్వాత చెప్పుకుంటారు, లేకపోతే డైనోసార్ ఒకటి ఉండేదంట ఇలా ఉందని ఏం చెప్పుకుంటారంటే జంతువులు చెప్పుకుంటాయి మన గురించి, మనిషి అనేవాడు ఒకడు ఉండేవాడు అని. వాళ్ళు పురావస్థకు పెట్టుకుని తవ్వుకొని ఈ కలేవరాలు ఈ ఎముకలు చూసి ఓ మనిషి అనేవాడు ఒకడు ఉండేవాడట, జంతువు, వాడు అన్నింటినీ శాసించేవాడట అని చెప్పుకుంటారు. అది పరిస్థితి.